కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఉజ్వల 3.0 పథకం ద్వారా మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు, గ్యాస్ సిలిండర్లు, గ్యాస్ పొయ్యిలను కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అందజేశారు. జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి ఆర్ఎస్ సత్యనారాయణరాజు ఆధ్వర్యంలో సోమవారం జరిగిన ఈ కార్యక్రమంలో మొత్తం 763 మంది లబ్ధిదారులకు సదుపాయాలు కల్పించగా మహిళల ఆరోగ్య పరిరక్షణ, వంట, ఇంధన భద్రత దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే నానాజీ పేర్కొన్నారు. ఉజ్వల పథకం కారణంగా గ్రామీణ ప్రాంతాల్లో సంప్రదాయ ఇంధనంతో కలిగే ఆరోగ్య సమస్యలు తగ్గుతున్నాయని, ఇంధన వ్యయభారం తగ్గుతుందని అధికారులు వివరించారు. కార్యక్రమంలో కూటమి నాయకులు మాజీ MLC Chikkala Ramachandrarao, civil supply director Kadali Eswari, rural మండలం ఎంపీపీ నందిపాటి అవంతలక్ష్మి త్రిమూర్తులు, మండల తహసీల్దార్ ఎస్వీఎల్ఎన్ కుమారి తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఆటో పిలిపించుకుంటా. మీకు ఎవరికైనా ఇబ్బంది ఉంటే చెప్పండి అమ్మా. మీకేమో ఆ పొగ అది ఉండకూడదు, మీ ఆరోగ్యాలు బాగుండాలని
సార్ ఇలా చూడండి సార్, ఇలా చూడండి. ఓకే.
పాస్బుక్ ఏది?
ఎదరికి ఎదిగి నీకు కాలితే నేను వేస్తాను కదా.
మీరేం చేయాలి చెప్పండి. మీకు తెలిసిందే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాను రాను సంక్షేమానికే పెద్దపీట వేసుకుని వెళ్ళిపోతున్నటువంటి రోజుల్లో సంక్షేమంతో పాటు ఎసెన్షియల్ కమ్యూనిటీస్, నిత్యావసర వస్తువులు ఏదైతే ఉన్నాయో అవి సంక్షేమంలో ఎట్టి పరిస్థితుల్లో ఉండాలి అనే ఒక ఆలోచన. అలాగే సంక్షేమంతో పాటు అభివృద్ధి పథంలో దూసుకుని వెళ్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు. వారి తోడు ప్రజలను ఎడ్యుకేట్ చేయడంలో, అట్లాగే ఈవేళ గవర్నమెంట్ స్కూల్కి ఒక షేప్ తీసుకురావడంలో లోకేష్ గారు, పౌర సరఫరాల శాఖలో గతంలో ఏ మంత్రి లేని విధంగా ఈవేళ ప్రతి గింజ కొనుగోలు చేసుకుంటూ ఈవేళ ఈ స్కీమ్ కూడా ప్రధానమంత్రి ఉజ్వల పథకం కూడా సివిల్ సప్లైస్ నుంచి, అలా రెవెన్యూ నుంచి ఈవేళ మనం చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ప్రతి ప్రోగ్రామ్.